హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆదివారం కాబట్టి మన ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాం అనమాట. నీట్గా అయితే మేమైతే ఈరోజు, నిన్న అయితే శనివారం కాబట్టి నిన్న పూలు తెచ్చుకోలేదనమాట. ఇంకా మార్కెట్కి వెళ్ళలేదు, అందుకనేసి పూలు అయితే తెచ్చుకోలేదు. మనకు ఉన్న దాంట్లో అయితే నీట్గా అయితే పూజ చేసుకున్నాము. ఈరోజు అయితే అమ్మ అయితే ఇంకా తలస్నానం చేసి నీట్గా పొద్దున్న అయితే పూజ అయితే రెడీ చేసేసింది చూడండి. ఇంకా బయట అయితే కడప మాండ్లు కడిగేసి నీట్గా మనమైతే రెడీ చేసుకుంటాం అనమాట. రోజు మనమైతే శనివారము ఆదివారం అయితే పూజ ఖచ్చితంగా చేస్తామన్నమాట. పూజ చేస్తే మన ఇంట్లో అయితే అదొక హ్యాపీనెస్, అదొక అయితే మన ఇంటికి ఒక సంతోషం అనమాట. అందుకనేసి మన ఇంట్లో మనం ప్రతి ఒక్కరము, మన హిందువులు అంటే ఇంకా మనం ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాల్సిందే కదా, చేసుకుంటున్నాము. చూడు బన్నీ అయితే వాడికి ఇష్టం అనమాట పూజ చేసేది అయితే. ఇంకా వాడు కూడా పొద్దున్నే అయితే స్నానం చేసి పూజ అయితే చేస్తున్నాడు చూడండి. వాడైతే వస్తాడు ఇప్పుడు పూజ చేసేకి చూడు. వానికంటే చిన్న వయసు అయినా కూడా ఏమో స్వామి అంటే అదొక అభిమానం అనమాట. వాడికైతే రోజు పొద్దున్నే లేచి స్వామిని చూసి తర్వాత వాడు లేచి మొహం కడుక్కునేది, స్నానం చేసేది, తినేది ఏదో ఒకటి చేస్తూ ఉంటాడనమాట. వాడికి ఏమో అట్లా చూడండి, పూజ అంటే వానికి ఇష్టం, దేవుడు అంటే వానికి ఒక ఇది అనమాట. చూడండి ఎంత నీట్గా చేస్తున్నాడో.